జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైఎస్ఆర్. జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైఎస్ఆర్.
జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైఎస్ఆర్. జనం కోరిన జగన్ ఇచ్చిన ఎజెండా వైఎస్ఆర్. కదలిరా కలసిరా ఉరికిరా, కదలిరా కలసిరా ఉరికిరా, అగ్నిగంగా తరంగాలుగా పొంగిరా ఉప్పొంగిరా, నింగి మబ్బుకు పురుడు పోసిన ఉరుము వైరా మెరుపు వైరా, దగా పడ్డ పేద బిడ్డ ఎత్తరా గొంతెత్తరా, గాయపడ్డ ఆడబిడ్డ శక్తివై దండెత్తిరా.
మన పార్టీ వైఎస్ఆర్, మన స్ఫూర్తి వైఎస్ఆర్, మన ఇజం వైఎస్ఆర్, మన ధ్వజం వైఎస్ఆర్.
పేదవాని కడుపు నింపే అన్నమే కానుక, అన్నదాత పొలము నిండా నీళ్ల పరవళ్లే ఇక, గుండెలోన గూడులోన చీకటుండరాదిక, బతుకు నిండా ఉచిత వెలుగులు ఇచ్చుటే వేడుక.
మందు మాకు లేక ఎవరూ కృంగరాదు ముందిక, అందరికీ మంచి వైద్యము ఇచ్చుటే ప్రణాళిక. చదువు లేక పిల్లలెవరు బాధ చెందబోరిక, ఉన్నత శిఖరాలకు ఉచిత విద్యలే సూచిక. నిరుద్యోగ నిరాశలో యువత ఉండవద్దిక, ఉద్యోగం జన్మ హక్కు నవభవితకు వేదిక. తెలుగు ఆత్మ గౌరవానికి ఎప్పుడు మత్సరాదిక, తెలుగు పౌరుషాత్మకు విశ్వాసమే నింపాలిక. మన పార్టీ వైఎస్ఆర్, మన స్ఫూర్తి వైఎస్ఆర్, మన ఇజం వైఎస్ఆర్, మన ధ్వజం వైఎస్ఆర్.
ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ప్రభుత్వ మెడికల్ కళాశాలని ప్రైవేట్ పరం చేయకూడదు. ఈ యొక్క కూటమి ప్రభుత్వం పీపీపీ విధానం పెట్టి పది మెడికల్ కళాశాలలో ప్రైవేట్ పరం చేసి ఎవరైతే ఎలక్షన్లో కూటమి ప్రభుత్వానికి కొమ్ము కాసి వారికి చెప్పిన విద్యా సంస్థలు ఉన్నాయో వారికి కట్టబెట్టడం కోసం కేంద్ర ప్రభుత్వం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పోరాడి తెచ్చిన ప్రభుత్వ మెడికల్ కళాశాలను దారా తెచ్చడం చేయకూడదని ఒక నినాదంతో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం రాష్ట్ర నలుమూలలా ప్రతి గ్రామంలోనూ ప్రతి పట్టణంలోనూ ఈ సంతకాల సేకరణ జరుగుతుంది. అందులో భాగంగా ఏలూరు నియోజకవర్గంలో గత పది రోజులుగా పార్టీ శ్రేణులు, పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో నిమగ్నమై ప్రతి ఒక్క కూడల్లోనూ, అలాగే విద్యా సంస్థల దగ్గర, అలాగే ప్రతి డివిజన్లోనూ కూడా ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున చేస్తున్నారు. దీంట్లో మా పార్టీ మహిళా నాయకులు, యువత, విద్యార్థి విభాగం, అలాగే socialmedia అందరూ కూడా ఈ కార్యక్రమంలో ముందుకుంటాం వల్ల ప్రజల వద్దకు చేరుతుంది. అలాగే ప్రజలకు కూడా ఈ సంవత్సరంలో కూటమి ప్రభుత్వం యొక్క చెప్పిన ఒక్క హామీ కూడా అమలు పరచలేదు. వాళ్ళ వైఫల్యాలన్నీ కూడా వాళ్ళ కళ్ళ ముందు కనబడుతున్నాయి. కాబట్టి వారందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ సంతకాల సేకరణే జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు అనే విధంగా ముందుకు నడుస్తా ప్రతి ఒక్కళ్ళు మాకు సహకరిస్తున్నందుకు ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయొద్దని పిలుపు మేరకు ఇవాళ ఏలూరు నియోజకవర్గంలో కండిగూడు సెంటర్లో భారీ ఎత్తున ఈ కార్యక్రమం చేయడం జరుగుతున్నది. ప్రతి ఒక్క పౌరులు కూడా స్వచ్ఛందంగా వాళ్ళు సంతకాలు పెట్టి మా నిరసన తెలియజేస్తున్నామని ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఆలోచించాలి. ఐదు వేల కోట్లతో మెడికల్ కాలేజ్ కడితే ప్రభుత్వానికి ప్రజలకి మంచి పేరు వస్తుంది. ఇప్పటికైనా సరే మేము కోరేది ఒకటే, మేము తెచ్చామన్నట్లా మీరు కట్టండి, ఆ మంచి పేరు అని తెచ్చుకోండి, ప్రైవేట్ పరం చేయొద్దని చెప్పని ఇవాళ దానికి సంబంధించి గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో స్కానింగ్ సెంటర్లు, అలాగే కొన్ని అధునాతమైన స్కానింగ్లు అన్నింటినీ కూడా టెండర్లు పిలవడం జరిగింది. ఇది చాలా దుర్మార్గం. ప్రజలు ఉవ్వెత్తున చెబుతున్నారు, మీరు ఇది ఆపండి అంటే ఇంకా దాన్ని పొడిగిస్తూ ఈ ప్రైవేట్ పరాన్ని చేద్దామని ఆలోచిస్తున్నారు. ఇది తీవ్రమైన హెచ్చరికగా చెప్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ కోటి సంతకాల కార్యక్రమం దిగ్విజయం చేస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మరి ప్రభుత్వ వైద్య కళాశాలని ప్రైవేటీకరణ చేయడం అనేది నిరసిస్తూ మరి పేద ప్రజలకి విద్యా వైద్యం అందాలనే నినాదంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు కోటి సంతకాల కార్యక్రమం ఏలూరు కండ్రిగూడెం సెంటర్లో నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు సందర్భాన్ని బట్టి మరి మా మెడలో ఉన్న టవల్ను బట్టి అందరూ వచ్చి స్వచ్ఛందంగా సంతకాలు పెడుతున్నారు. ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేకత ఇక్కడే అర్థమవుతుంది. మరి వచ్చి ఏమండి ఇది అన్యాయం అండి అని మాట్లాడి ప్రజలు సంతకాలు పెడుతున్నారు. ఇది ఎంతో మరి ప్రభుత్వం వారు గమనించాలి. ప్రజల యొక్క కోరిక పేద ప్రజలకి విద్యా వైద్యం అందాలంటే జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టిన మెడికల్ కాలేజీలు ప్రభుత్వం వారు కట్టి మరి పేద ప్రజలకి ఉచితంగా వైద్యం అందే విధంగా ప్రయత్నం చేయాలని వాళ్ళు చేస్తున్న ప్రైవేటీకరణను ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారు కనుక మరి మీరు గమనించి ప్రైవేటీకరణ రద్దు చేసి మెడికల్ కాలేజీలను కట్టి పేద ప్రజలకి న్యాయం చేయాలని, వైద్యం అందించాలని కోరుకుంటూ ముగిస్తున్నా.
ఈరోజు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఏలూరులో కండ్రిగూడెం సెంటర్ నందు ఈ కార్యక్రమం జయప్రదం చేయడం జరిగిందండి. సెలవు తీసుకున్నాను.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. బ్రాకీథెరపీ, Chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.